ఆ నాలుగు వందల తొంభై ఒక్క మంది పిల్లలు ఉంటే ఈ ఐదుగురు పిల్లలు స్వతసిద్ధంగా చిత్తు కాగితాలు ఇక్కడ ఉండిపోయి అని తీసుకెళ్ళి వెళ్తే సస్పెండ్ చేశారు ఈ డిఈఓ.
మా అబ్బాయి ఏమొచ్చి తలుపు చెక్ చేశారట. చెక్ చేసి దొరకలేదట. మళ్ళీ వచ్చేసరికి వెనక ఉంటే తీసుకొచ్చి మీకు రాయమ్మ కింద రాపిస్తామనేసి అతను వచ్చి తీసుకెళ్ళిపోయాడు మేడం.
బుక్లెట్ అన్ని ఇచ్చారు టీచర్. ఓఎంఆర్ షీట్లు అన్ని ఇచ్చిన తర్వాత ఏమంచా ఒక పదహారు మార్కులు ఎగ్జామ్ రాసాను టీచర్. రాసిన తర్వాత అన్నీ మొత్తం తీసుకున్నారు టీచర్. బుక్లెట్ పేపర్ అన్నీ తీసుకున్నారు.
దీనిలో ఏదో కథ అయితే నడిచింది. అనవసరంగా ఇన్విజిలేటర్లని, పిల్లల్ని అనవసరంగా మాలాంటి ఇన్విజిలేటర్లు కూడా బలి చేశారు సార్.
ఆయన మీద చర్య తీసుకోవాలి, సమగ్రమైన విచారణ జరపాలి, డిఈఓ బాధ్యతల నుంచి ఆయన తప్పించాలని చెప్పి శ్రీకాకుళం జిల్లా ఉపాధ్యాయుల పక్షాన్ని కోరుతున్నాం.
Andhra Pradesh వ్యాప్తంగా కూడా టెన్త్ ఎగ్జామ్స్ జరుగుతున్న నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో గత నాలుగు రోజుల క్రితం కుప్పిలి హై స్కూల్లో ఏదైతే మోడర్న్ స్కూల్, అదేవిధంగా జిల్లా పరిషత్ స్కూల్ ఉందో అక్కడ దాదాపు పద్నాలుగు మంది టీచర్స్ని సస్పెండ్ చేశారు. ఎక్కడ అక్కడ టెన్త్ ఎగ్జామ్స్ రాస్తున్న నేపథ్యంలో అక్కడ మాల్ ప్రాక్టీస్ జరిగిందని చెప్పి డిఈఓ తిరుమల చైతన్య అయితే అక్కడ ఉండేటటువంటి స్టాఫ్ అందరినీ కూడా డిబార్ చేశారు. అయితే ప్రస్తుతం టీచర్స్ అందరూ కూడా ఈ ఘటన మీద మండిపడుతున్నారని చెప్పుకోవచ్చు. అక్కడ జరిగింది కేవలం ఐదుగురు స్టూడెంట్స్ మాత్రమే అయితే పద్నాలుగు మంది మీద చర్యలు తీసుకోవడం, అదేవిధంగా స్టూడెంట్స్ మీద కూడా మాల్ ప్రాక్టీస్ కేసు పెట్టడం చాలా వరకు దారుణం అని చెప్తున్నారు. అయితే ఈ విషయం మీద విభిన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవైపు కొంతమంది టీచర్స్ తప్పంటే ఇంకొంత మాత్రం టీచర్ని సమర్థిస్తున్నారు. అయితే అసలు వాస్తవంగా అక్కడ ఏం జరిగింది, టీచర్స్ అందరూ కూడా ప్రస్తుతం ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ర్యాలీగా డిఈఓ ఆఫీస్కి అయితే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అసలు ఆ రోజు నిజంగా సెంటర్ దగ్గర ఏం జరిగిందో తెలుసుకోవడం కోసం అక్కడ ఎవరైతే టీచర్స్ ఉన్నారో స్పాట్లో ఆ టీచర్స్, అదే విధంగా ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కూడా ఇందులో పాల్గొన్నారు. వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళందరూ మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, యాక్చువల్లీ ఆ రోజు ఏం జరిగిందండి?
ఆ రోజు వాస్తవానికి అక్కడ ఏమీ జరగలేదండి. వీళ్ళే అత్యుత్సాహంతో ప్రదర్శించి అక్కడేమో జరుగుతుందని ఒక నాలుగు టీముల్ని నాలుగు జీపులతో ఒక పెద్ద ఏంటంటే ఈ యొక్క నక్సల్స్ ఏసీబీ దాడుల్లాగా ఒక IT raids లాగా తీసుకెళ్లారు. అక్కడైతే పిల్లలు కానీ ఎవరు కానీ స్లిప్పులు దొరకలేదు. ఏవో నాలుగు చిత్తు కాగితాలు క్లాస్ రూమ్లో ఉన్నాయని చెప్పి పిల్లలే స్వయంగా తీసుకెళ్ళి ఇచ్చారు. వాళ్ళు గంటన్నర చెక్ చేస్తే ఏ ఒక్కరి దగ్గర స్లిప్ దొరకలేదు. తరువాత ఏం చేయి ఇంకెవరిదైనా స్లిప్లు ఉన్నాయంటే ఇగోండి ఇక్కడ చిత్త కాగితాలు ఇక్కడ పడున్నాయని పిల్లలు ఐదుగురు ఇస్తే ఆ ఐదుగురు పిల్లల్ని డిబార్ చేశారు. ఆ నాలుగు వందల తొంభై ఒక్క మంది పిల్లలు ఉంటే ఈ ఐదుగురు పిల్లలు స్వతసిద్ధంగా చిత్తు కాగితాలు ఇక్కడ ఉండిపోయి అని తీసుకెళ్ళి వెళ్తే సస్పెండ్ చేశారు ఈ డిఈఓ. ఇలాంటి డిఈఓని ఏం చేయాలి?
సార్, యాక్చువల్లీ అక్కడ మీరు స్పాట్లో ఉన్నారా, ఇన్విజిలేటర్గా ఉన్నారా అక్కడ?
ఇన్విజిలేటర్గా మేము లేమండి, మేము యూనియన్ బాధ్యులుగా ఉన్నాం. ఈరోజు ఉపాధ్యాయ సంఘాల ఉమ్మడి వేదికలో స్టీరింగ్ కమిటీ మెంబర్స్గా మేము ఉన్నాము. ఆ ఇన్విజిలేటర్స్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు, ఆ పేరెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారు. వాస్తవానికి ఇదంతా కక్షపూరితంగా తనకు పేరు కావాలనేసి ఒక రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో తనకు ఒక ఖ్యాతి కోసమే ఇదంతా చేశారు తప్పించి ఈ విద్యా వ్యవస్థను బాగు చేయడానికి అయితే ఈ తిరుమల చైతన్య గారు చేయలేదు.
సార్, ఈ ఘటన మీద చాలా వరకు భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కొంతమంది టీచర్స్ డౌన్ డౌన్ అంటుంటే ఇంకొంతమంది మాత్రం చాలా వరకు జరుగుతున్నాయి, ఇంత చిన్న విషయానికి చర్యలు తీసుకోవడం ఏంటి అంటున్నారు. అసలు ఉద్దేశపూర్వకంగా నిజంగా డిఈఓ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా చేస్తారా అంటారా?
అదే చేయకూడదమ్మా, అసలు ఉద్దేశపూర్వకంగానే చేశారు ఇది. విద్యా వ్యవస్థను బాగు చేయాలంటే ఉపాధ్యాయులందరినీ సక్రమంగా చూసుకొని ఈ పిల్లలకి మేమందరం తల్లిదండ్రులాగా ఉంటున్నాం, మేమందరం కూడా ఈ విద్యా వ్యవస్థను గాడిన పెట్టాలంటే ఒక యూనియన్స్తోని ఉపా హెచ్ఎంస్తోని మీ సమావేశాలు ఏర్పాటు చేసి మన విద్యా వ్యవస్థను ఏ విధంగా బాగు చేయాలని చూయాలి. కానీ విద్యా వ్యవస్థను భయభ్రాంతులు చేసి ఉపాధ్యాయులు భయభ్రాంతులకు గురి చేసి తను ఈ జిల్లాని ఏలాలనుకుంటున్నారు. అది ఎంత మాత్రం కానివ్వము. ఇతను సస్పెండ్ అయ్యే వరకు మేమైతే ఉపాధ్యాయ సంఘాలుగా ఊరుకోము.
సో ప్రస్తుతం ఎవరైతే స్పాట్లో ఉన్నటువంటి ఇన్విజిలేటర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం. అసలు నిజంగా ఆ రోజు ఎగ్జామ్స్లో ఏం జరిగింది, పిల్లలు అక్కడ ఏం చేస్తున్నారు అనేటటువంటిది. సో ప్రస్తుతం మనతో పాటు ఎవరైతే ఆ ఎగ్జామ్స్లో సస్పెండ్ అయ్యారో స్టూడెంట్స్ స్టూడెంట్స్ అదేవిధంగా పేరెంట్స్ కూడా ఉన్నారు. ఒకసారి వారితో కూడా మాట్లాడదాం. అమ్మ, మీ అబ్బాయి టెన్త్ రాసాడా సెంటర్లో?
సంట్రాజు ఎల్లా వెళ్ళాడు మేడం. మేమైతే తమిళనాడులో ఉంటాం మేడం. ఇక్కడ ఉండము, ముసలిదాయి ఉంది. ముసలిదాయి ఉంటే ముసలిదాయి అక్కడ పెట్టేసి మా అబ్బాయికి వెళ్ళాం మేడం. మా అబ్బాయి ఏమొచ్చి తలుపు చెక్ చేశారట. చెక్ చేసి దొరకలేదట. మళ్ళీ వచ్చేసరికి వెనక ఉంటే తీసుకొచ్చి మీకు రాయమ్మ కింద రాపిస్తామనేసి అతను వచ్చి తీసుకెళ్ళిపోయాడు మేడం. మా అబ్బాయికి ఏమొచ్చి బయటికి తొక్కుసారు. మరి ఇక్కడ మేడసాము, మరి రేపు రైలు సోమవారం రాసుకుందరా అనేసి అన్నము. మాకు ఫోన్ చేయలేదు మేడం. ఫోన్ చేయకపోతే మళ్ళీ తర్వాత ఎగ్జామ్లో రాసిన తర్వాత తీసుకెళ్ళి రూమ్లో పెట్టేశారు, తాళం గొండు వేసారట. నా పిల్లలు ఏమొచ్చి మూడు రోజులు పాటు తినలేదు మేడం. తినకపోతే మా అత్తయ్య ఫోన్ చేసింది మేడం, తమిళనాడు నుంచి వచ్చి మేము ట్రైన్ కాక ట్రైన్ ఎక్కిపోయినాం మేడం. మా పిల్లలు ఇప్పుడు బాత్రూమ్ వెళ్ళాం, మేము కాపలా ఉంటాను మేడం. మా పిల్లలు ఏదో అయిపోతాం, మేము కూడా అదో అయిపోతాం. మా కుటుంబం పరిస్థితి ఏంటి మేడం? మా కుటుంబం ఎలాగవుతుంది మేడం? నాకు ఒక బాబాయ్ మేడం.
అమ్మ, మీరు ఏం చేస్తూ ఉంటారు? కూలి పనులేనా?
కూలి పనే మేడం, సిమెంట్ పనికి వెళ్తాను మేడం. రోజల్లా కష్టపడితే ఆరు వందలు ఇస్తారు మేడం. ఇంటి అది కట్టుకొని కడుపుకు తిండుకొని నా పిల్లలు చదివించుకుంటాను. ప్రైవేట్ స్కూల్లో అయితే నేను చదివించుకోలేను మేడం. ఇంట్లో ఇంట్లో అవ్వదు అనేసి గవర్నమెంట్లో స్కూల్లో వేశారు మేడం. గవర్నమెంట్ స్కూల్లో వేసి నేను ఏదో నాకు నా కడుపు తినేసి వాళ్ళకి పంపిస్తాను మేడం. అలా పంపిస్తాడికి మూడు రోజులు బట్టి నా కొడుకు అన్నం తినట్లేదు మేడం. అన్నం తినట్లేదు, ఏటైపోతుంది. బాత్రూమ్కి వెళ్తే డోర్ కాడ ఉంటాను మేడం. తోటలోకి వెళ్తే ఆ మాత్రం తోట నా
ఎందుకమ్మా అబ్బాయి ఏమైనా భయపడుతున్నాడా?
మరి అబ్బాయి భయపడతాడు అంత మేడం, చిన్నపిల్లడు కదా మేడం. మా ఒక్కడున్నా మా ఒక్కడున్నారు మేడం. మరి ఎగ్జామ్ రాసినా తీసుకెళ్ళిన తర్వాత ఆడు మాకు అన్ని దొరికిపోతాడు, భయపడిపోరు మేడం. దొరకంట కదా వాళ్ళు చేశారనేసి ఆ పిల్లడు బాధగా కూలిపోయి అన్నం గట్టు ఏమీ తినట్లేదు మేడం. మా కుటుంబం పరిస్థితి మేడం.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నారమ్మా?
నా కొడుకు చదివించుకోవడం కావాలి మేడం. నా కొడుకు ఎగ్జామ్ రావాలి, నా కొడుకు చదివించుకుంటాను మేడం. ఎక్కడ కూలి పని చేసుకున్నా ఏ గవర్నమెంట్ స్కూల్ చదివించుకుంటాను మేడం.
బాగానే చదువుతాడమ్మా మీ అబ్బాయి?
బాగానే చదువుతాడు మేడం, చాలా బాగా చదువుతాడు, అన్నిట్లో బాగా వచ్చాడు మేడం, ఏ తేడా లేదు మేడం.
ఇప్పటి వరకు మార్క్స్ అన్నిట్లో బాగానే.
ఇదే ఫస్ట్ సారి మేడం. అన్ని ఏ ఇంట్లో అన్ని చెక్ చేసుకొని నా బాబుకి అరేంజ్ చేయండి మేడం. అన్నిట్లో చెక్ చేయండి, ఏ ఇజ్జలోనైనా ఏ ఆటలోటైనా ఏ అందులోటైనా ముందుకే వస్తాను మేడం. నా కొడుకు అయితే అటు వింటోడు కట్టు కాదు, అటు వింటోడు కాబట్టే నేను ఇక్కడ వదిలేసి మేడం. నేను తమిళనాడులో పని చేస్తాను అంత నా కొడుకు అంత ఎంత మేడం. నా కొడుకు అందులోటికెల్లా ఫస్ట్ వస్తాడు, ఈ ఆటలోటికెల్లా ఫస్ట్ వస్తాడు అనేసి అందరూ అంతుంటే గర్వ పొంగిపోయి నాకు ఆకలి పుట్టేది కాదు మేడం, నాకు అన్నం తిని బుద్ధి వేసేది కాదు. ఈ రోజు Telangana ఒక ట్రైన్ కాదు ఒక ట్రైన్ ఎక్కిపోను మేడం.
నువ్వు టెన్త్ ఎగ్జామ్స్ రాస్తున్నావు కదా, సో నీ మీద మాల్ ప్రాక్టీస్ కేసు పెట్టారు డిఈఓ, సో సస్పెండ్ చేశారు ఆ డే నుంచి.
రాశాను టీచర్.
అసలు అక్కడ నిజంగా వాస్తవంగా నువ్వు స్లిప్ తీసుకెళ్ళావమ్మా?
టీచర్ నేను జడ్పీఎస్ కుప్పులో హై స్కూల్లో చదువుతాను టీచర్. శుక్రవారం ఇంగ్లీష్ ఎగ్జామ్కి వెళ్ళాను టీచర్. ఏంటంటే ఒక ఫస్ట్ ఒక మేడం వచ్చింది. మేడం వచ్చి మేడం వచ్చి మొత్తం చెకింగ్ చేసింది టీచర్. మేడం వచ్చి మొత్తం చెకింగ్ చేసిన తర్వాత చిప్పులు దొరకలేదు టీచర్. చిప్పులు దొరకలేకపోతే కొంచెం మేడం ముందుకు వెళ్ళిపోయింది. మేడం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత నా బెంచ్ కింద చిప్ ఉంది టీచర్. ఆ చిప్ తీసి మేడంకి ఇచ్చాను. మేడంకి ఇచ్చిన తర్వాత కిందకి వెళ్ళి మీరు ఎగ్జామ్ రాసుకుని రండి బాబు అన్నారు టీచర్. సరే మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఈ డిఓ సార్కి అప్ చెప్పారు. సార్ ఏమొచ్చో చిన్న లెటర్ రాయించుకున్నారు టీచర్ మాతోనే.
సో అంటే నువ్వు స్లిప్ చూస్తున్నప్పుడు డిఈఓ గారు వచ్చారా? అసలు వాస్తవంగా నువ్వు స్లిప్ ఎవరికి ఇచ్చావు, ఏం జరిగిందమ్మా?
అసలు నేను నేను స్లిప్ అసలు ఒట్టుకెళ్ళలేదు టీచర్. నా బెంచ్ కింద స్లిప్ ఉంది, ఏమైనా ఏమైనా చిప్పులు ఉంది ఇచ్చేయండి, బెంచ్ కింద స్లిప్ ఉందని ఇస్తాను టీచర్ మేడంకి.
సో ఎగ్జామ్ ముందు మనం బేసిక్గా చెక్ చేసుకుంటాం కదా, సరౌండింగ్స్ ఏమైనా ఉంటే అదే మనది రెస్పాన్సిబిలిటీ అని ముందే చెప్తారు కాబట్టి నువ్వు ఫస్ట్ చెక్ చేసుకోలేదమ్మా?
చెక్ చేయలే, చెక్ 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 చేసుకోలేదు టీచర్. బెంచ్ కింద స్లిప్ ఉంది ఇస్తాను టీచర్. తర్వాత DO DO sir దగ్గర తీసుకెళ్ళిపోయారు. DO sir తీసుకెళ్ళిపోతే తర్వాత ఉంచో సోమవారం వచ్చి మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు, హ్యాపీగా మీరు హాల్ టికెట్ జిరాక్స్ తీసుకొని వచ్చేయండి, ఎగ్జామ్ రాసుకోవచ్చు అన్నారు. తర్వాత సోమవారం ఎగ్జామ్కి వెళ్ళాను టీచర్. కరెక్ట్ కరెక్ట్గా ఇన్విజిలేటర్ సంతకాలు అన్నీ మావే, బుక్లెట్ అన్నీ ఇచ్చారు టీచర్. ఓఎంఆర్ షీట్లు అన్నీ ఇచ్చిన తర్వాత ఏమంచో ఒక పదహారు మార్కులు ఎగ్జామ్ రాసాను టీచర్. రాసిన తర్వాత అన్నీ మొత్తం తీసుకున్నారు టీచర్. బుక్లెట్ పేపర్ అన్నీ తీసుకున్నారు. మా మా ముగ్గురికి ఒక రూమ్లో ఉంచారు టీచర్. మేము ఇంటికి వెళ్ళిపోతామంటే ఇంటికి తోలలే. ముగ్గురికి ఒక రూమ్లో ఉంచేసి కరెక్ట్గా మళ్ళీ ఒంటి పన్నెండు నలభై ఐదుకి మళ్ళీ ఫోన్ చేసి ఫోన్ చేయించాం. మా డిఓ సార్ రాసుకోమన్నారు, మరి ఫోన్ చేయించండి టీచర్. అప్పుడు ఏం సార్ సరదాగా అనేసాము, అప్పుడు పిల్లలు ఏమైనా చేసుకుంటారేమో అనేసి అలా అన్నట్టు టీచర్.
సో అంటే ఏంటి, మీరు ఇంగ్లీష్ ఎగ్జామ్ రోజు అయితే స్లిప్ దొరికిందని చెప్పి ఆపేశారు, ఆ నెక్స్ట్ ఎగ్జామ్ రోజు కూడా మళ్ళీ సేమ్ మిమ్మల్ని ఎగ్జామ్ రాయకుండా ఆపేశారా?
సేమ్ ఎగ్జామ్ ఇన్విజిలేటర్ రావలేదు టీచర్. వేరే ఒక సార్ వచ్చేసి మొత్తం మా తీసుకుంటారు. మామూలు వచ్చి తీసుకొని మొత్తం తీసుకుంటారు టీచర్.
పాటు ఇంకా ఎంతమంది స్టూడెంట్స్కి ఇలా జరిగింది?
మా మొత్తం ఐదు టీచర్, ఐదు జరిగింది అలాగా, ఐదు జరిగింది టీచర్.
సో చూస్తున్నారు కదా, సో ఫస్ట్ డే జరిగిన తర్వాత ఇంగ్లీష్ ఎగ్జామ్ రోజు ఇదంతా జరిగిందని చెప్తున్నారు. అయితే after in English exam next day కూడా వీళ్ళకి ఆ నేమ్స్ అవి రాయిపించి తర్వాత బుక్ లెటర్ తీసుకొని ఒక రూమ్లో పిల్లల్ని పెట్టేశారని చెప్తున్నారు. అయితే మేము బాగా చదువుతాము, యాక్చువల్లీ స్లిప్ పక్కనే దొరికింది, అది మేము డైరెక్ట్గా ఇన్విజిలేటర్ తీసుకెళ్ళి ఇచ్చాము అసలు చెప్తున్నారు. అసలు నిజంగా DO గారు ఎప్పుడు వచ్చారు అక్కడికి? అసలు ఆ సెంటర్లో ఎందుకని పద్నాలుగు మందిని సస్పెండ్ చేయాల్సి వచ్చిందో ఆ రోజు డ్యూటీలో ఉన్న టీచర్స్ ఉన్నారు. సో ఒకసారి వాళ్ళ వర్షన్ కూడా వినే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఆ రోజు డ్యూటీలో ఉన్నారా అండి?
మేడం గారు, నేను అక్కడ ఇన్విజిలేటర్ మేడం గారు. అక్కడ ఏ సెంటర్ బి సెంటర్ అని రెండు సెంటర్లు ఉన్నాయి. అయితే మొత్తం ప్రశాంతంగా పరీక్షలు చాలా పిల్లలందరూ చాలా ప్రశాంతంగా రాసుకుంటున్నారు. ఇంచుమించు సుమారు నాలుగు వందల మంది పిల్లలు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎగ్జామ్ స్టార్ట్ అయిన హాఫ్ అన్ అవర్ తర్వాత ఆరు కార్లతో ఇంచుమించు ఒక పది పదిహేను మంది దిగిపోయారు మేడం గారు. దిగిపోయి అక్కడ ఏదో ఉగ్రవాదులు ముఠా దాడి చేసినట్టుగా మొత్తం వచ్చి పిల్లల్ని చాలా అల్లరి చేసి పిల్లలు ఇంచుమించు ఒక గంట గంట వరకు డిస్టర్బ్ అయ్యారు మేడం గారు. ఎవరు రాయలేకపోయారు. అయితే ప్రతి రూమ్కి మూడు విధాల మూడు దఫాలుగా చేశారు. మూడు దఫాలు ఎవరికీ దొరకలేదు. అందులో మా రూములో ఒక అబ్బాయికి ఆ మూడు సార్లు చేసిన తర్వాత నేను ముందే చెక్ చేశాను, మహిళా కానిస్టేబుల్ కూడా చెక్ చేశారు, కానిస్టేబుల్ కూడా చెక్ చేశారు. కానీ చివరిలో మరొకరు ఒకసారి వచ్చినప్పుడు ఒక అబ్బాయి దగ్గర మాత్రం ఏ ఇన్నర్ పార్ట్లో ఎక్కడో పెట్టుకుంటాడు. ఆ అబ్బాయి మాత్రం రాయట్లేదు. ఆ స్లిప్ దొరికినప్పటికి కూడా ఆ స్లిప్కున్న ఆ మ్యాటర్ కూడా సంబంధం లేదు మేడం గారు. అయినప్పటికీ నువ్వు రాసుకో, ఇందులో సంబంధం లేదు కాబట్టి ఈ కాదులే అని ఇచ్చేసారు మేడం గారు. అతను రాసుకుంటాడు. హాఫ్ అన్ అవర్ తరువాత మళ్ళీ వచ్చి ఈ అబ్బాయిని బలవంతంగా తీసుకుని వెళ్ళి ఆల్టర్గట్ తీసుకుని వెళ్ళి DO గారిని కూర్చోబెట్టేసి వీళ్ళు అక్కడ ఏవో మాటలు చెప్పుకొని ఇతను మళ్ళీ రాయనివ్వలేదు మేడం గారు.
సో అంటే ఎవరైతే స్క్వాడ్స్ వచ్చారో స్క్వాడ్స్ ఫస్ట్ తీసుకున్నారా అండి పేపర్స్, ఈ స్లిప్స్ అన్ని?
అంటే మూడు దఫాలుగా స్క్వాడ్స్ వచ్చారు మేడం గారు. మూడు దఫాలుగా ఎవరికి కూడా ఎటువంటి ఆధారం దొరకలేదు. కానీ నాలుగో దఫా వచ్చేటప్పుడు మాత్రం ఆ అబ్బాయి ఇన్నర్ పార్ట్లో ఎక్కడ పెట్టాడో అది ఏదో విధంగా బయటికి తీసే టైంలో వీళ్ళు తీసుకున్నారు తీసుకున్నారు. అయితే అతను అందులో ఆ స్లిప్కి అందులో ఉన్న బుక్లో ఆన్సర్లు ఎక్కడ కూడా సంబంధం లేదు. అందుకు వాళ్ళు వెంటనే ఈ అబ్బాయికి రాయలేదు అని చెప్పేశారు కూడా. చెప్పిన తర్వాత కూడా అబ్బాయిని రాసుకోమన్నారు. కానీ ఒక అరగంట తర్వాత మరి వాళ్ళు ఏ ప్లాన్ వేసుకున్నారో మళ్ళీ వచ్చి ఈ అబ్బాయి ఆన్సర్ లెటర్కి అబ్బాయి ఆల్ టికెట్ తీసుకొని మళ్ళీ రాసేసారు.
సో ఆ అబ్బాయినే కాదు, దాదాపు ఐదు మంది ఆ స్టూడెంట్స్ ని ఆ సెంటర్ లో చేశారని చెప్తున్నారు.
మేడం గారు
అయితే దీంతో పాటుగా పద్నాలుగు మంది టీచర్స్ ని కూడా సస్పెండ్ చేశారు. అసలు దీని మీద ఏమంటారు?
అది చూడండి మేడం గారు, ఇప్పుడు నాలుగు వందల మంది పిల్లలు ఎగ్జామ్ రాస్తుంటే వీళ్ళు ఇంత ఇన్ని దఫాలుగా ఉగ్రదాడిలా చేస్తే నలుగురు పిల్లల దగ్గర ఏవో దొరికాయి మేడం గారు. దాన్ని వీళ్ళు చాలా ఇచ్చేసి ఎస్టాబ్లిష్ చేసి మొత్తం రాష్ట్రం మొత్తంలో సంచలనం చేసి ఒక సెన్సేషనల్ క్రియేట్ చేయడానికి ఇదేదో ఒక పెద్ద వెనకేదో కథ నడిచినట్లే ఉంది తప్ప ఇక్కడ కొండనంతా వెలుగున పెట్టినట్లే ఉంది మేడం గారు. అసలు ఏ ఏ ఎక్కడ ఏ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళినా ప్రశాంతంగా జరిగితే అలాగే జరిగింది. కానీ అతను ఎందుకో ఈ సెంటర్ని ఎంచుకొని మరి అతని వెనక ఎవరైనా ఆ సెంటర్ పైన అతనికి ఏమైనా ఎవరు పడని వాళ్ళు ఉన్నారో మాకు తెలియదు. కానీ దీనిలో ఏదో కథమైతే నడిచింది. అనవసరంగా ఇన్విజిలేటర్లని, పిల్లల్ని అనవసరంగా మాలాంటి ఇన్విజిలేటర్లు కూడా బలి చేశాడు సార్ మేడం గారు.
సో ఇప్పుడు డిఈఓ తిరుమల చైతన్య తీసుకున్న డిసిషన్ పద్నాలుగు మంది టీచర్సే కాదు, ఇటువైపు స్టూడెంట్స్ కూడా ఉంది. సో ఓవరాల్గా ఈ ఘటన మీద మీరేమంటారు? ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, సో చాలా టెన్త్ ఎగ్జామ్స్ చూసుంటారు, ఎప్పుడైనా ఇలాంటివి జరిగాయా అసలు?
మేడం గారు ఇప్పుడు మీకు కూడా తెలిసే ఉంటుంది, ఎక్కడైనా ఎగ్జామ్ జరిగినప్పుడు ఒకవేళ ఎవరి దగ్గర పిల్లల దగ్గర అరాకొర దొరికినా అది రాశాడా లేదా అని తనిఖీ చేసి చూసి రాయకపోతే అతనికి ఆ పరీక్షకే రాయకుండా చేయడమో లేకపోతే తర్వాత ఆ పరీక్ష రాయడానికి ఇచ్చేయడం జరుగుతుంది. అలాగే ఇన్విజిలేటర్కి అతనికి రిలీవ్ చేసేస్తారు. కానీ ఇంతవరకు సస్పెండ్ చేయడం అనేది ఎట్లేదు. మేమేమైనా రెవెన్యూ డిపార్ట్మెంటమా లేకపోతే ఏమైనా మెడిసిన్ నడిచిన కాదు కదా. కానీ ఎందుకో మరి అతను ఈ విధంగా మమ్మల్ని ఎంచుకొని అబాస్పాలు చేయడానికి ప్రయత్నించాడు.
నా పేరు ఎస్ కిషోర్ కుమార్, నేను యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. రాష్ట్ర విద్యాశాఖ చరిత్రలోనే ఇటువంటి సంఘటన ఇంతవరకు జరిగిన పరిస్థితి లేదు. శ్రీకాకుళంలో జిల్లా విద్యాశాఖ అధికారికి జిల్లాలో పరీక్షలు చక్కగా జరగాలనే అభిప్రాయం అనేది లేదు. కానీ రాష్ట్ర అధికారుల మెప్పు కోసం జిల్లాలో నేనే ఒక మొనగాడును అనిపించుకునే నిమిత్తంలో భాగంగానే ఉపాధ్యాయులను భయభ్రాంతులు చేసి ఉపాధ్యాయుల మీద కక్ష తీర్చుకునేందుకు భాగంగానే ఈ పదిహేను మందిని సస్పెండ్ చేయడం అనేది జరిగింది. జరిగిన సంఘటన ఒక ఎత్తు, ఇక్కడ ఈయన దాని మీద ముప్పై వేలు వసూలు చేశారు, నలభై వేలు వసూలు చేశారనేది ఒక పెద్ద ఆరోపణ. అంటే రాష్ట్ర విద్యాశాఖ చరిత్రలోనే శ్రీకాకుళం జిల్లా పరువు తీసిన జిల్లా విద్యాశాఖ అధికారిగా ఈయన నిలవబోతున్నాడు. ఈయన ప్రవర్తన అనేది సరిగా లేదు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపేక్షించే పరిస్థితి లేదు. చివరికి ఈయన్ని విధుల నుంచి తప్పించే వరకు కూడా జిల్లాలో ఉండే ఉపాధ్యాయులందరూ పోరాడతారని చెప్పి శ్రీకాకుళం జిల్లా ఉపాధ్యాయుల తరపున ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు మీరు అందరూ కూడా విధుల్లోకి వెళ్తున్నారు, టెన్త్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, సో అక్కడ పరిస్థితులు ఏంటి? టీచర్స్ అసలు ఏ విధంగా, స్టూడెంట్స్ అసలు ఎలా ఉంటున్నారు స్పాట్లో?
స్టూడెంట్స్ చాలా చక్కగా పరీక్షలు రాసుకుంటున్నారు. ఏ రక ఏ ఈ సంఘటన తర్వాత విద్యార్థి ప్రశాంతంగా పరీక్ష రాసే పరిస్థితి అనేది లేదు.
ఈ ఇన్సిడెంట్ తర్వాత భయపడుతున్నారా?
ఎందుకంటే ఒక భయాందోళన సృష్టించి ఎక్కడ ఎవరు వస్తారు, ఎవరిని డిపార్ చేస్తారు, ఎవరిని సస్పెండ్ చేస్తారు అనే పరిస్థితుల్లో ఉన్నారు తప్ప కానీ ఇది చాలా మంచి వాతావరణం కాదు. జిల్లా విద్యాశాఖ ఇది మంచిది కాదు. ఆయన మీద చర్య తీసుకోవాలి, సమగ్రమైన విచారణ జరపాలి, డిఈఓ బాధ్యతల నుంచి ఆయన తప్పించాలని చెప్పి శ్రీకాకుళం జిల్లా ఉపాధ్యాయుల పక్షాన్ని కోరుతున్నాం.
ఓకే, మీరు చెప్పండి, అసలు డిఈఓ కొద్ది రెండు మూడు నెలల్లోనే ఆయన రిటైర్ అయిపోతారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎలాంటి డిసిషన్ తీసుకోవడం అంటే వాస్తవంగా అక్కడ నిజంగా ఏం జరగకుండానే ఆయన సీన్ చేస్తారా అంటారా?
శ్రీకాకుళం జిల్లా విద్యాశాఖ చరిత్రలోనే ఇది ఒక చాలా దుర్దినం అండి.
వాస్తవానికి కుప్పిలి సెంటర్ కానీ ఏదైనా సెంటర్లో కానీ ఒక అవకతవకలు జరుగుతున్నాయి అన్నప్పుడు అనేకమైనటువంటి సిబ్బందిని కానీ లేదా భద్రతా సిబ్బందిని కానీ పెంచి దాన్ని కట్టడి చేసే అవకాశం జిల్లా విద్యాశాఖ అధికారికి కలదు. కానీ దా ఆ మార్గాన్ని ఎంచుకోకుండా భయాందోళనకు గురి చేసే విధంగా ఇరవై మంది ఉపాధ్యాయుల్ని లేదా సిబ్బందిని లేదా భద్రతా సిబ్బందిని ఆరు వెహికల్స్లో వెళ్ళి అక్కడ హంగామా సృష్టించడం అనే ఒకే ఒక అంశంలోనూ రాష్ట్రంలో నేనే ఒక్కడనే డిఈఓగా ఏదో సాధించేస్తానని చూపించడం కోసం చేసే అంశంగా దీన్ని తయారు చేశారు. ఇది శ్రీకాకుళం జిల్లా అనేది ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లా అనేది ఉద్యమాలకు పుట్టిన పురిటిగడ్డ కాబట్టి ఈ ఈ అనాలోచిత అవివేక నిర్ణయాల్ని ఖండిస్తూ మనం ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం.
ప్రస్తుతం సస్పెండ్ అయినటువంటి ఫ్యాకల్టీ మనతో పాటు ఉన్నారు. సో వాస్తవంగా అక్కడ ఏం జరిగింది వాళ్ళ మాటలు కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, యాక్చువల్లీ కుప్పిలి స్కూల్లో, మోడల్ స్కూల్లో చాలా వరకు పద్నాలుగు మంది టీచర్స్ని సస్పెండ్ చేశారు డిఈఓ. వాస్తవంగా అక్కడ ఏం జరిగిందండి?
అమ్మ నమస్కారం అమ్మ, నా పేరు కామేశ్వరరావు. నేను కుప్పిలి హై స్కూల్లోని హిందీ మాస్టర్గా పనిచేస్తున్నాను. అయితే ఆ రోజు అంటే గత శుక్రవారం నాడు జరిగిన ఇంగ్లీష్ పరీక్ష రోజు నాడు మేము హిందీ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాము. నా స్కూల్లో నేను ఉన్నానమ్మా. నేను మొదటి మూడు పీరియడ్లు నేను బోధించుకొని నాలుగో పీరియడ్ లేదని నా స్టాఫ్ రూమ్కి నేను వచ్చానమ్మా. అక్రమంగా ఒక స్క్వాడ్ టీం అట మా స్కూల్లో చొరబడి ఆ స్టాఫ్ రూమ్లో నలుగురు ఉంటే వీళ్ళు నలుగురిని సస్పెండ్ చేసేయండి అని చెప్పి సస్పెండ్ చేయడంతో పాటు క్రిమినల్ కేసులు కేసులు కూడా మా మీద పెట్టడం జరిగింది. దీంతో మా ఇంట్లో వాళ్ళు అలాగే తోటి ఉపాధ్యాయులు అందరూ కూడా మనస్తాపానికి గురయ్యాము. మరి రెండు రోజుల పాటు పోలీస్ స్టేషన్ లాంటి తిరిగాము. ఇప్పుడు ఆ బెయిల్ రావడం వల్ల దేవుడి దయ వల్ల బెయిల్ బెయిల్ వచ్చి మేము బయటికి రావడం జరిగింది.
సార్, యాక్చువల్లీ ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కడ ఎవరైతే ఇన్విజిలేటర్గా చేస్తున్నారో వాళ్ళు కాకుండా మిగతా ఎవరైతే సరౌండింగ్స్లో ఉన్న స్కూల్ టీచర్స్ మీద కూడా సస్పెండ్ చేశారా అంటున్నారు, ఇది నిజమా?
ఆ చుట్టుపక్కల ఉన్న స్కూలే మాదమ్మా. ఆ ఎగ్జామ్ సెంటర్ నుండి రెండు కిలోమీటర్ దూరంలో మా స్కూల్ ఉంది. మా స్కూల్ మీద ఎగ్జామ్ నేను ఇన్విజిలేటర్ని కాదమ్మా.
సో మీరు ఇన్విజిలేటర్గా లేరు.
మా స్కూల్లో నేను డ్యూటీ చేసుకుంటున్నాను. మూడు పీరియడ్లు నేను క్లాస్కి వెళ్ళాను. నాలుగో పీరియడ్ నా లేజరు, నా లేజర్ పీరియడ్లో నా స్టాఫ్ రూమ్లో కూర్చోబడి నేను ఎక్కడ ఉంటాను? నా స్టాఫ్ రూమ్లో నేను కూర్చుంటే నన్ను సస్పెండ్ చేసి నా మీద క్రిమినల్ చర్యలు అని చెప్పి కేసు నమోదు చేశారమ్మా. దీనికి తగిన న్యాయం చేయాలండి అమ్మా.
సో అసలు డిఈఓ వాస్తవంగా ఎందుకు ఇలా చేశారంటారు? ఆయన ఒక ఉన్నత విద్యా అధికారి, సో ఇలా చేయాల్సిన అవసరం ఉందే అంటారా? ఆయన కూడా మీ దగ్గర నుంచి ఎదిగిన ఆయన కదా, సో ఎందుకలా
ఇదివరకు అతని పైన ఎన్నో ఆరోపణలు ఉన్నాయమ్మా. మరి ఏ ఆలో ఆలోచనతో ఆయన ఇలాంటి దురాఘాతానికి ఇది పెట్టారో మరి మనకు తెలియదమ్మా.
పాల్పడు నా పేరు పద్మావతి అండి. నేను పండిత్ పరిషత్ రాష్ట్ర మహిళా కార్యదర్శిని. ఈరోజు ఈ జిల్లాని ఈ జిల్లాలో డిఈఓ గారు అత్యుత్సాహాన్ని చూపించి అసలు స్కూల్కి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పాఠశాలకు వెళ్ళి ఒకవేళ ఇన్విజిలేషన్ చేస్తున్నటువంటి వాళ్ళ మీద ఏదైనా వాళ్ళకి చేశారు అంటే అది అది ఒక అర్థం ఉంది, అది కూడా తప్పే. కానీ వీళ్ళని అనవసరంగా వెళ్ళి వాళ్ళ పాఠశాలకు వెళ్ళి పాఠాలు బోధించుకున్నటువంటి హెచ్ఎం గారు అక్కడ పనిచేసుకుంటుంటే వాళ్ళ స్కూల్ అనుమానాస్పదంగా వాళ్ళు ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో వాళ్ళ పాఠశాల పిల్లలు కూడా అక్కడ ఉన్నారు, ఈ స్లిప్పులు పంపిస్తున్నారనే ఒక అనుమానంతోనే ఒక కక్షపూరితంగానే ఈ చర్య అనేది చేసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే మనస్తాపానికి గురి చేసి ఈరోజు ఆ పిల్లల్ని కూడా డిబార్ చేశారు. ఆ పిల్లలు కూడా తెలియదు, అక్కడ పడి ఉన్న వాళ్ళకి ముందే చెప్పారట, ఏవైనా అక్కడ పడి ఉన్నా ఏదైనా మాకు ఇచ్చేయండి, మేము తీసుకుంటాం, మిమ్మల్ని ఏం చేయమంటే ఏమి మంచి చెడు తెలియనటువంటి పసివాళ్ళ పిల్లలు అక్కడ ఉన్నటువంటి ఆ కాగితాలను ఇస్తే దానికి సంబంధం లేదని చెప్పి వాళ్ళకి ఇచ్చేశారు. ఇచ్చేసిన వెంటనే మీరు రాసుకోండి అని చెప్పారు. అంతే. ఆ తర్వాత కొద్దిసేపటికల్లా ఆ పిల్లల్ని తీసుకొని ఆ పేపర్ తీసుకొని వాళ్ళు ఒక రూమ్లో కూర్చోబెట్టేసి ఆ డిబార్ అయినటువంటి ఐదుగురు పిల్లల్ని మళ్ళీ మరలా పరీక్ష రాసే విధంగా చేయాలి, మళ్ళీ పరీక్షకి అనుమతించాలి. అలాగే మా వాళ్ళపై మా పదిహేను మందిపై అక్రమ కేసులు అయితే ఏవైతే విధించారో వాటి నుంచి వాళ్ళని విడుదల చేయించాలి తక్షణమే. ఈ డిఓ గారిని మాత్రం మాకు అసలు ఈ జిల్లాకే వద్దు, రాష్ట్రం మొత్తం మొత్తం మా జిల్లాని ఒక అభాసుపాలు చేశారు. ఇటువంటి డిఓ మాకు వద్దుగాక వద్దు.
నేను యాక్చువల్గా విభిన్న ప్రతిభావంతురాలైన మా స్కూల్లో ఒక అమ్మాయిని ఎగ్జామ్ సెంటర్కి దిగబెట్టాను. వాళ్ళ తాలూకా తండ్రి తాలూకా రిక్వెస్ట్ దీని మీద ఒక గంట ఉండమన్నారు. ఆ అమ్మాయి ఒంట్లో బాగోలేదు యాక్చువల్గా. ఆ సెంటర్కి చాలా దూరంలోనే ఒక గంట బయట ఉండి రెండు వేల పదిహేడు సీనియారిటీ లిస్ట్ ట్రాన్స్ఫర్ సంబంధించిన లిస్టు కోసం కుప్పిలి హై స్కూల్కి వెళ్ళాను నేను మేడం గారు. వెళ్ళి ఇలా కలిసానో లేదో ఈలోపు వచ్చేసారు స్క్వాడ్ టీము. వచ్చేసి వీడియోలు తీసి నానా హంగామా చేసి మీరందరూ కూడా ఇక్కడ స్లిప్పులు తయారు చేస్తున్నారా అని మా మీద ఎలాగంటే అలాగా నోరు పారేసుకున్నారు కూడా.
సో అంటే మీరు అక్కడ విధుల్లో లేరు, కేవలం మీ పని మీద స్కూల్కి వెళ్ళినా కూడా మిమ్మల్ని సస్పెండ్ చేశారా?
ఆ స్కూల్ సస్పెండ్ నాది సంబంధిత సబ్జెక్టు కూడా కాదు. నేను స్కూల్ అసిస్టెంట్ హిందీ, ఆ రోజు జరుగుతున్న ఎగ్జామ్ ఇంగ్లీషు. ఆ క్రమంగా ఎంత రిక్వెస్ట్ చేసినప్పటికీ కూడా వినలేదు. ఆ రోజు సాయంత్రం వచ్చి డిఈఓ గారికి కూడా నేను మాట్లాడాను.
ఏం చెప్పారు డిఈఓ గారితో మీరు మాట్లాడినప్పుడు?
వాళ్ళ ఎగ్జామ్కి మీరు హెల్ప్ చేస్తున్నారు, మీ ఎగ్జామ్కి వాళ్ళు హెల్ప్ చేస్తారు, అందుకే వచ్చి ఉంటామని అన్నారు ఆయన. మా మీద
సో ఓకే, మీ మీద ఎంక్వైరీ కమిటీ వేసి ఉంటారు కదా, సో ఎంక్వైరీ కమిటీలో ఏమైనా క్వశ్చన్స్ అడిగారా?
ఆ ఎంక్వైరీ
అసలు ఏం జరిగిందా?
పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేశారు మేడం గారు. మాకు ఫోన్లో వచ్చారు రమ్మని. మేము అక్కడికి వెళ్ళి మధ్యాహ్నం సుమారు పన్నెండు ఆ టైం అప్పుడు వెళ్ళాము. రాత్రి తొమ్మిది అయింది. పది గంటలకి బయటకు వచ్చాం. అది మా జిరాక్స్, ఆధార్ జిరాక్స్ను ఫోటో కాపీ ఇచ్చి రెండు రోజులు చుట్టూ రెండు రోజులు అలాగా స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం మేము. మేడం గారు మేడం గారు ఒక సన్నివేశం జరిగిన వెంటనే ఇప్పుడున్నటువంటి మీడియా కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలు కానీ ఎలా స్పందిస్తారంటే అదే నిజం అనుకుంటారు. ఇప్పుడు ఆయన ఫస్ట్ ఒక వీడియో పెట్టారు, ముప్పై వేలకి యాభై వేలకి డబ్బులు డబ్బులు తీసుకొని చేస్తున్నారు అని. కానీ దానికి నిరూపించాలండి. ఆ తీసుకుంది ఎవరో నిరూపించుకోవాలి. నిరూపించుకునే బాధ్యత ఈరోజు ఆయన మీద ఉంది. కాకపోతే అది నిరూపించుకోవడానికి ఆయన పడుతున్నారు, కొన్ని కష్టాలు పడుతున్నారంటే వింటున్నాను నేను.
సో ట్రిపుల్ IT సీట్లకి అది మీన్ వాళ్ళ స్టూడెంట్స్ వెళ్ళడానికి కూడా అని చెప్పి అంటున్నారు.
ఇందులో ఇందులో ఎటువంటి వాస్తవం లేదు మేడం గారు. వాళ్ళందరూ కూడా ఫిషరీ మ్యాన్స్, వాళ్ళందరూ కూడా చాలా పేదవాళ్ళు. వాళ్ళు వాళ్ళు ముప్పై వేలు ఇచ్చుకుని ఐఐటీలు, త్రిపుల్ ఐటీలు ఇవన్నీ వాళ్ళకి తెలియదు మేడం గారు. ఆ స్టూడెంట్స్ ఎవరికి కూడా అంత అవగాహన లేదు. ఏదో టెన్త్ పాస్ అయిపోతే ఏ ఏ రావాలో ఏదో షిప్కి వెళ్ళిపోవడానికి చూస్తారు, మ్యాక్సిమం ఆ విధంగానే చూస్తారు అంతే తప్ప ఐఐటీలు, త్రిపుల్ ఐటీలు వాళ్ళకి అసలు ఆ అవగాహనే లేదు కూడా మేడం గారు.
నేను గట్టిగా చెప్పగలను కి శ్రీకాకుళం పేరు కొంచెము మనం అన్నిటికీ శ్రీకారం చుడతాం అనుకుంటున్నాము. ఈ పద్నాలుగు మందికి వేటేసి కూడా సార్ అది శ్రీకారం చుట్టారు అనుకుంటున్నాము. ఏది జరిగినా దీని మీద క్షుణ్ణంగా అందరూ కమిటీ వేసేసి, త్రిసభ్య కమిటీ వేసేసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలోని పూర్తిగా దీనికి సమీక్షించాలి ఎంతో అవసరం ఉంది. మొట్టమొదటిగా పిల్లలు మన ఉపాధ్యాయులు అంత పెద్ద గొప్ప ఇది చేసి తప్పు చేసి లేదు, వాళ్ళ మీద క్రిమినల్ కేసు ఉన్నది, అది ఫస్ట్ తొలగించాలి. దాని తర్వాత ఏదైనా మనకి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ పెట్టేసి దాని మీద ఎవరు నిజానిజాలు తేయాలి తేల్చాలని మేము కోరుకుంటున్నాము.
సో చూస్తున్నారు కదా, ఏదైతే ఇంగ్లీష్ ఎగ్జామ్ రోజు జరిగినటువంటి మాల్ ప్రాక్టీస్ ఉందో, అయితే ఈ విషయానికి సంబంధించి దాదాపు పద్నాలుగు మందిని ఇప్పటికే సస్పెండ్ చేశారు ఉపాధ్యాయుల్ని. అయితే ఇక్కడ ఉపాధ్యాయులందరూ చెప్తుంది ఏంటి అంటే అక్కడ ఉన్న సెంటర్లో వాళ్ళనే కాదు, పక్క సెంటర్స్లో ఉన్న ఉపాధ్యాయులను కూడా సస్పెండ్ చేశారు. అంతేకాదు ఐదుగురు స్టూడెంట్స్ని కూడా ఇక్కడ నుంచి డిబార్ చేయడం జరిగింది. తక్షణమే స్టూడెంట్స్కి అదేవిధంగా ఉపాధ్యాయులకి న్యాయం జరగాలి అని చెప్తున్నారు. మరొకవైపు స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ కూడా మనతో మాట్లాడారు. సో పేరెంట్స్ కూడా చూసుకున్నట్లయితే పిల్లలు ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఒక రోజు కాదు అన్ని రోజులు కూడా వాళ్ళు ఎగ్జామ్ రాయకుండా చేస్తున్నారు. దాంతో పిల్లలు చాలా వరకు భయపడిపోయారని చెప్తున్నారు. తమ పిల్లలు బాగా చదువుతారు, ఏ తప్పు చేయకుండా ఉన్నా ఉన్నా సరే ఇలా ఇలా చేయడం వల్ల ఇప్పుడు పిల్లలు ఎక్కడికి వెళ్ళినా సరే మేము పిల్లలు ఏమైనా చేసుకుంటారేమో, అఘాయిత్యానికి పాల్పడతారేమో అని చెప్పి భయంతో రోజులు గడుపుతున్నామా అంటున్నారు. అందుకే తక్షణమే డిఈఓ దిగివచ్చి వీళ్ళకి సరైన న్యాయం జరగాలి అంటున్నారు. మరొక వైపు చూసుకున్నట్లయితే ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి కమిటీని కూడా వేశారు. సో ఈ విషయానికి సంబంధించి ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇలా జరుగుతుంది. టీచర్స్ చాలా వరకు చాలా గౌరవప్రదంగా చూస్తాము, వాళ్ళే భావితరాలని తయారు చేస్తారు. సో అలాంటి వాళ్ళ మీద డిఈఓ ఏకంగా అవినీతి ఆరోపణలు కూడా చేశారు. డబ్బులు తీసుకొని మరి స్టూడెంట్స్ని మాల్ ప్రాక్టీస్కి ఎంకరేజ్ చేసినట్టుగా కూడా తను మాట్లాడారు. మొత్తం విషయం మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. నిజంగా వాస్తవాలు తెలియకుండా ఇలా ఇంతమంది స్టూడెంట్స్ని అదేవిధంగా ఇంతమంది టీచర్స్ మీద చర్యలు తీసుకోవడం ఏ విధంగా చూడాలి? అలాగే స్టూడెంట్స్ని కూడా తర్వాత ఎగ్జామ్స్ కూడా రానివ్వకుండా చేస్తున్నారు. మొత్తం అంశం మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి.